హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉల్లికాడలు ఎర్రపప్పు ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం ఉల్లికాడల్ని చిన్న చిన్నగా కట్ చేసి బొగాన్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మంచిగా కడుక్కోవాలి. పొయ్యి మీద బొగాన్ని పెట్టుకొని దాంట్లో ఉల్లికాడలు వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసి మళ్ళీ కలపాలి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి ఒక 5 మినిట్స్ వరకు. ఇప్పుడు ఇంకో బొగాండి తీసుకొని 2 కట్టల వరకు ఎర్రపప్పు వేసి దాంట్లో కొద్దిగా వాటర్ వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని వాటర్ మొత్తం పక్కన వేసేసి ఇప్పుడు మూత తీసి ఇందాక కడిగి పెట్టుకున్న ఎర్రపప్పును మొత్తం ఉల్లికాడల్లోకి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసేయాలి 5 మినిట్స్ వరకు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని 10 వరకు పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి, కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మూత తీసి మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని పప్పులోకి వేసి మంచిగా కలుపుకోవాలి. గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా కలుపుకొని ఓ 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఉల్లిగడ్డల ఎర్రపప్పు రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.